Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఫిబ్రవరి 6వ తేదీన క్యాబినెట్ భేటీలో అయితే గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా పిఆర్సీ అదేవిధంగా 2 డిఏల విడుదలకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా చూసినట్లయితే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 2023 జూలై 1 నుంచి కూడా మనకి 12వ పిఆర్సీని అయితే అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 12వ పిఆర్సీకి సంబంధించిన ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదండి. ఈ సమయంలోనే ఫిబ్రవరి 6వ తేదీన ఏపీ క్యాబినెట్ అయితే జరగబోతుంది. ఉద్యోగుల పాలిట ఒక అంటే ఈ క్యాబినెట్ భేటీలో అయితే మంచి నిర్ణయాలు ఉద్యోగులకు సంబంధించి తీసుకోబోతున్నట్టు సమాచారం. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పిఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు మరియు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలపై అమలుకు సంబంధించి చర్చ అయితే జరగబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా 2 డిఏల చెల్లింపులకు సంబంధించి స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తోందండి. 2024 జనవరి మరియు జూలై నెలలకు సంబంధించిన డిఏలను ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తోంది. సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగులకు ఎలాంటి బకాయిలు విడుదల చేయనందున ఈ క్యాబినెట్ సమావేశంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు అయితే పెట్టుకున్నారు. ఉద్యోగుల సమస్యలను చర్చించి వారికి న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి భావిస్తున్నారండి. ఫిబ్రవరి 6వ తేదీన జరగబోయేటువంటి ఈ యొక్క ఏపీ క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించిన కొన్ని శుభవార్తలు అయితే వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక 12వ పిఆర్సీకి సంబంధించి కమిషన్ చైర్మన్ను నియమించాల్సి ఉంది. 12వ పిఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాల్సి ఉండగా ఈ ప్రక్రియ ఆలస్యం అవుతూనే ఉందండి. కాబట్టి ప్రభుత్వం ఈలోపు 29 నుంచి 30% ఐఆర్ ఇవ్వాలని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. వీటికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 1 నుంచి తమ ఉద్యోగులకు ఎన్పిఎస్ను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఇవ్వబోతున్నారండి. అయితే ఉద్యోగుల కోసం మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి దాని స్థానంలో ఓపీఎస్ను అంటే పాత పెన్షన్ స్కీమ్ను తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చినట్లయితే గమనించవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క క్యాబినెట్లో అయితే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని అయితే నిపుణులు చెబుతున్నారండి. ఇక పిఆర్సీ, డిఏ, ఐఆర్ మరియు పెన్షన్ సంబంధించిన అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలకు సంబంధించి ఒక నిర్ణయాలు అయితే తీసుకుంటారు ఖచ్చితంగానే ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. ముఖ్యంగా పిఆర్సీకి సంబంధించి ప్రతి అంటే 5 ఏళ్లకు ఒకసారి ప్రభుత్వం ఉద్యోగుల జీతాలను సవరిస్తూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క పిఆర్సీకి సంబంధించి ఇప్పటికే చాలా లేట్ అయితే అయిందండి. దీనికి సంబంధించి ఈలోపు ఐఆర్ ప్రకటించాలని తాత్కాలికంగా ఐఆర్ని అయితే అందిస్తుంది. ఈ ఆలస్యమైనప్పుడు ఈసారి ఈ ఐఆర్ కూడా ప్రకటించకపోవడంతో ఉద్యోగులు ఈసారి క్యాబినెట్ భేటీలో అయినా ఐఆర్ ప్రకటిస్తారని అయితే ఆశతో అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ద్రవ్యోల్బణం కారణంగానే జీవన వ్యయం పెరుగుతూ ఉంటుంది. దీనిని భర్తీ చేయడానికి ప్రభుత్వం డిఏని అయితే ఇస్తుంది. ప్రభుత్వాలు డిఏలు అయితే ఆలస్యంగా ప్రకటించి అరియర్స్ని అయితే ఎగ్గొట్టేస్తూ ఉన్నారు. గమనించాలి, ప్రభుత్వం తొందరగా డిఏను ప్రకటించడం, పెండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క డిఏ అరియర్స్ని కూడా చెల్లిస్తే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఉద్యోగ పెన్షనర్లకు ఇద్దరికి కూడా పెన్షన్ ఫండ్ కొంత డబ్బునైతే జమ చేస్తూ ఉంటారు. అయితే ఇద్దరు కలిసి అటు ఉద్యోగులు ఇటు ప్రభుత్వం దీనికి సంబంధించి సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్లో అయితే ప్రభుత్వంచే నిర్వహించబడే ఒక పెన్షన్ పథకం అండి. ఇందులో ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత కొంత మొత్తాన్ని పెన్షన్గా అయితే పొందుతుంటారు. ఎన్పిఎస్లో అయితే ఇది భిన్నంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ పథకం, ఇందులో ఉద్యోగులు మరియు ప్రభుత్వం కొంత డబ్బును పెట్టుబడి పెడతారు మరియు పదవీ విరమణ తర్వాత పెన్షన్ అయితే పొందుతూ ఉంటారండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే ఏపీ ప్రభుత్వం హామీ ఇవ్వటంతో ఖచ్చితంగా ఏపీ ఉద్యోగులకి సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు పరిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మేనిఫెస్టోలో అయితే ఇవ్వటం జరిగింది. కానీ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఈ 5 ఏళ్ల పదవీ కాలంలో ఈ యొక్క ఓపీఎస్ను అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారో లేదో అయితే అనుమానం అండి. తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే ఖచ్చితంగా ఈ 5 ఏళ్ల సమయంలో అయితే ఖచ్చితంగా ఏపీ ఉద్యోగులకి ఓపీఎస్ అనేది అమలు చేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడైతే ఖచ్చితంగా పిఆర్సీకి కమిషన్ నియమించి ఐఆర్ ప్రకటించడం లేదా ఏకంగా పిఆర్సీ ఫిట్మెంట్తో నేరుగా పిఆర్సీని ప్రకటించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా 2 డిఎల్ని అయితే విడుదల చేసే అవకాశం ఉంది. పెండింగ్ బకాయిల గురించి కాస్త డౌటే అండి. ఎందుకంటే బకాయిలు విడుదల చేయాలంటే ప్రభుత్వానికి ఆర్థిక భారం చాలా పడుతుంది కాబట్టి ప్రభుత్వానికి దీనికి సంబంధించి కొంత అంటే నిర్ణయానికి సంబంధించి ఇప్పుడే తీసుకోకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి అన్నీ సర్దుమణిగిన తర్వాత ఈ బకాయిలకు సంబంధించి ఈ 5 ఏళ్ల లోపు అయితే బకాయిలు అనేది విడుదల చేస్తుంది. ఇప్పుడు మాత్రం ఐఆర్ కానీ పిఆర్సీ సంబంధించి డిఏ ప్రకటన గురించి అయితే గుడ్ న్యూస్లో అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.